కావలి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టిఆర్ఎస్ కోవర్ట్ అని సీనియర్ కాంగ్రెస్ నేత చింతాల వెంకట్రావు ఆరోపించారు. శనివారం చింతాల కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణలోని టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి అనుచరుడైన దువ్వూరు కళ్యాణ్ను కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. టీఆర్ఎస్ పార్టీ కోవర్ట్ కావడం వల్లే తాను ఆయనకి మద్దతు ఇవ్వడం లేదని వివరించారు. కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది వ్యక్తులు తనకు టికెట్ రాకుండా అడ్డుకున్నారని ఆయన ఆరోపించారు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలన్న ఉద్దేశం తమకు ఉందని, అందువల్లనే ఎంపీగా పోటీ చేస్తున్న కొప్పుల రాజును గెలిపించుకునేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు అనుమలశెట్టి శ్రీనివాసులు తదితరులున్నారు. కాంగ్రెస్ పార్టీలో సీనియర్ లీడర్గా పలు దఫాలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అభ్యర్థిగా కూడా మీరు పనిచేశారు. ఈ దఫా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని విస్మరించడంపై మీరేమంటారు?
వాస్తవంగా అయితే డెబ్బై ఎనిమిది నుంచి స్టూడెంట్ లీడర్గా ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో యానాది రెడ్డి గారి నాయకత్వంలో పనిచేశాను. ఇప్పటి వరకు కూడా వామపక్షాలన్నింటినీ కలుపుకొని అనేక రకాలైన పోరాటాలు కావలి పట్టణంలో కానీ నియోజకవర్గంలో కానీ చేయడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో నన్ను పోటీ చేయమన్నారు. ఆ రోజు చిరంజీవి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇద్దరు కలిసి నన్ను ఒప్పించి కాంగ్రెస్ పార్టీ సింబల్ బ్యాలెట్లో లేకుండా పోద్ది కాబట్టి నువ్వు పోటీ చేయమని చిరంజీవి గారును రామనారాయణ రెడ్డి గారు ఇద్దరు అడిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో నేను పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రఘువీరారెడ్డి గారు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి రెండు వేల పద్నాలుగులో అయితేనేమి పంతొమ్మిదిలో అయితేనేమి కాంగ్రెస్ పార్టీ సారథ్యం వహించినటువంటి ఆనాటి నాయకులు ఎవరు కూడా ఈరోజు కాంగ్రెస్లో లేకుండా పోయారు. అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ చాలా నియోజకవర్గాల్లో చేసినట్టే కావలి నియోజకవర్గంలో కూడా రకరకాల ప్రలోభాలకు లొంగి ఎవరంటే వాళ్ళకి టికెట్ ఇవ్వడం జరిగింది. జెండా పట్టిన కాంగ్రెస్ కార్యకర్తలకు దాదాపు మెజార్టీ నియోజకవర్గంలో టికెట్లు ఇవ్వలేదు. కేవలం బయట నుంచి వచ్చి ఉన్న వాళ్ళకు మాత్రమే టికెట్ ఇచ్చారు. ఉదాహరణకు దుద్దుకూరు రమేష్ నాయుడు అయితేనేమి ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో అతన్ని తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చారు. వాడైతే సోమ అనిల్ కుమార్ రెడ్డి నేను ఇరవై ఐదు లక్షల కాంగ్రెస్ పార్టీ టికెట్ కొన్నాను ఓపెన్గా చెప్తున్నాడు. కోవూరులో మొదటి నుంచి కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరిగిన మోహన్ రెడ్డి గారికి కోవూరు టికెట్ అనౌన్స్ చేసి చివరి నిమిషంలో కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంలో వాళ్ళ వర్గంలో పనిచేస్తున్న ఒక సర్పంచ్ కొడుకు కోవూరు టికెట్ ఇచ్చారు. దాదాపు కాంగ్రెస్ పార్టీ కోవర్ట్లు కోవర్ట్లు పెట్టే డబ్బులతోటి ఆకర్షితులై వాళ్ళకి టికెట్లు ఇవ్వడం జరిగింది. కావలి నియోజకవర్గానికి వస్తే ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ గారు తెలంగాణలో బిల్డరు, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అయిన మహీపాల్ రెడ్డి గారి ప్రధాన శిష్యుడు. తెలంగాణలో ఇప్పుడు గవర్నమెంట్ మారేలేకే ఇటీవల మొన్న అతను కట్టిన అపార్ట్మెంట్లు ప్రభుత్వ స్థలాల్లో ఉన్నాయని చెప్పి రెండు అపార్ట్మెంట్లు కూడా కూల్చేయడం జరిగింది. దాంతో భయపడి కావలి నియోజకవర్గంలో టికెట్ తీసుకొని పోటీ చేస్తే తెలంగాణ గవర్నమెంట్లో నేను కావలి కావలి నియోజకవర్గం నుంచి ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీకి పోటీ చేసిన వ్యక్తిని అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్లో రేవంత్ రెడ్డి గారి మీద పైరవీలు చేసి అక్కడ అతను పనులు చేసుకునే దానికోసంగా వచ్చాడు. అతను అతను పార్టీలో చేరి ఇప్పటికి మూడు నెలలు. మొట్టమొదటిసారి నా కాడికి తీసుకొచ్చింది ఒక రాష్ట్ర అధికార ప్రతినిధి. అతను అతన్ని తీసుకొని వచ్చి ఈ కుర్రోడు టౌన్ ప్రెసిడెంట్గా ఉంటాడు, ఒకరు యాక్టివ్గా తిరుగుతాడు, ఫ్లెక్సులు గిక్సులు కడతాడని చెప్పి ఆ రోజు నాకు చెప్పాడు. అదేవిధంగా అతను చేరాడు. అతనికి టౌన్ ప్రెసిడెంట్ కావాలని అడిగాడు. నేను ఆ రాష్ట్ర అధికార ప్రతినిధి ఇద్దరమే అప్పటి టౌన్ ప్రెసిడెంట్ని కలిపి నెల్లూరుకు తీసుకుపోయి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల చేత అతన్ని టౌన్ ప్రెసిడెంట్గా అపాయింట్ చేయించడం జరిగింది. ఆ తర్వాత అతను టికెట్కి అప్లై చేయడం జరిగింది. అతనికి టికెట్ అప్లై చేసిన దాకా ఈ కోణం, ఈ కుట్ర మేము గమనించలేకపోయాం. అది మా అమాయకత్వం.
ప్రస్తుతం మీకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది కాబట్టి మీరు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు?
కాంగ్రెస్ పార్టీ పార్టీ పరంగా అన్యాయం చేసిందనే కంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్న బ్రోకర్లు, తాబేదారులు కొంతమంది నా అభ్యర్థిత్వాన్ని ఖరారు కానీకుండా అడ్డుకోవడం జరిగింది. చూసి చూసి బీఆర్ఎస్ పార్టీ కోవర్ట్కి నేను మద్దతు తెలపడం అనేది ఒక కాంగ్రెస్ వాదిగా నాకు మనస్కరించట్లేదు. కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీకి ఈ ఎలక్షన్ల వరకు మద్దతు తెలపదలుచుకోలేదు.
సార్, రాహుల్ గాంధీ ప్రధాని కావాలని మీ అందరి కోరిక అయిపోయా, ఆ విషయం మీద మీరేం మాట్లాడతారు?
రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలనే కోరికతోటి రెండు వేల నాలుగు నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో విపరీతంగా కష్టపడ్డాం, శ్రమ చేశాం. నేను అరిసి అరిసి కోర్టులో సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి దారపోసి ఖర్చుల కింద పెట్టుకొని నేను పార్టీ కార్యక్రమాలు చేశాను. కావలి కాంగ్రెస్లో నేను తప్ప ఇంకెవరు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేసిన వాళ్ళు లేరు. అది మీకు, పాత్రికేయులైన మీకు, అదేవిధంగా కావలిలో ఉండే వామపక్ష సభ్యులకి అందరికి కూడా తెలుసు. కానీ చూస్తూ చూస్తూ బీఆర్ఎస్ కోవర్టుకి నేను మద్దతు తెలపలేను. కాకపోతే ఎంపీ అభ్యర్థిగా కొప్పుల రాజు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఎంపీ అభ్యర్థికి మద్దతు తెలుపుతూ ఎంపీ అభ్యర్థి రాజుగారికి మేము శాయశక్తులా కృషి చేసి రాజుగారికి కావలి నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు ఇచ్చే విధంగా మేము ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.